మన శ్వాసకు ఎమోషన్స్కి కంట్రోల్ లింక్ ఉంది. ఓకే, తప్పకుండా ఉంది ఆ లింక్. మనము అందుకే కొన్ని సంవత్సరాలు కొన్ని రోజులు నిదానమైన శ్వాసతో ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కోపం వచ్చినప్పుడు మన శ్వాస మారిపోతుంది, అది గమనించుకుని మనము కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసుకుండాలి. నిదానమైన శ్వాస ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత మీరు అంటే కోపం రాకుండా ఒక సంవత్సరం అయిపోయింది అనుకోండి, అప్పటి నుంచి మీరు కావాలంటే అప్పుడప్పుడు కోపం తెప్పించుకోవచ్చు. అంతే తప్పించి అంటే ఒక సంవత్సరం కన్నా దాటిపోవాలన్నమాట. దాటిపోతే కోపం వస్తే అబ్బా వన్ ఇయర్ అయింది కోపం రా రాక అంటే చాలా సరదాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. మీ కోపాన్ని మీరే ఎంజాయ్ చేయగలగాలి అట్లా. అప్పుడు వరకు ఏంటంటే కంట్రోల్ పెట్టుకోండి, మీ శ్వాస నిదానమైన శ్వాసతో ఎప్పుడు ఉండండి. ఓకే, అదే యోగుల యొక్క టెక్నిక్, మరి సిద్ధ యోగుల టెక్నిక్ అదే చెప్పాను కదా. వాళ్ళు ఎప్పుడు కూడా శ్వాసను ఎప్పుడైనా ఎలా తీసుకుంటారు, ఎలా వదులుతారు, ఒక ఒక వేలు ఇక్కడ పెట్టుకో ఉంటారు అన్నమాట. అందరు పెట్టుకొని ఇక్కడ స్లోగా వదలాలి, ఫెదర్ టచ్ ఉండాలన్నమాట. This is called one inch breathing. ఏమంటారు? One inch breathing. So fast ఏమంటే కోపం వచ్చినప్పుడు twelve inches twenty four inches breathing అవుతుందంట. అసలు.